Sri Prathyangira గోశాలలో అయితే పుంగనూరుకు సంబంధించినటువంటి ఆవులు చాలానే ఉన్నాయి. ఈ పుంగనూరు ఆవుల విశిష్టత ఏంటి, ఎన్ని లీటర్ల పాల ఉత్పత్తిని ఈ పుంగనూరు ఆవులు చేస్తూ ఉన్నాయి, వీటికి ఎటువంటి దానా ఇస్తారు అనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సుబ్రహ్మణ్య స్వామి గారు, ఈ పుంగనూరు జాతికి చెందిన ఆవులు మీ గోశాలలో ఎన్ని ఉన్నాయి, వీటి పాల ఉత్పత్తి ఎలా ఉంది రోజుకి?
అయ్యా, పాల ఉత్పత్తి వా పిల్లలకి వాటికి సరిపోతుంది. ఒక లీటర్ నుంచి లీటర్న్నర ఇస్తాయి. ఒక హాఫ్ లీటర్ పిల్లలకి తాపించినా ఒక లీటర్ అయితే తీసుకోవచ్చు.
ఓకే.
వీటిలో నాలుగు రకాలు ఉంటుంది. కొంచెం ఎత్తు తక్కువ ఉన్నా కానీ ఒక బ్రీడ్ ఒక రకంగా ఉంటుంది, ఇంకొక బ్రీడ్ ఇంకొక రకంగా, ఇట్లా నాలుగు రకాల బ్రీడ్స్ మన దగ్గర పుంగనూరులో ఉన్నాయి.
ఓకే, ఏంటి ఈ బ్రీడ్స్ ప్రత్యేకత ఏంటి?
ఇప్పుడు మినీ ఇది ప్రత్యేకత ఏముంటుందంటే చాలా చిన్నగా ఉంటుంది, మేత కూడా తక్కువ తింటుంది. ఒక మూడు నాలుగు కేజీల్లో మేత సరిపోతుంది.
ఓకే.
అది కాక ఈ ఉంటే ఇంట్లో ఉంటే ఎంతో ప్లేస్ ఆక్రమించుకోదు. తర్వాత ఉంటే మనిషి చాలా దగ్గరగాను ఆకలాధారంగా ఉంటుంది, బాగా ప్రేమగా, చాలా ప్రేమగా ఉంటాయి.
ఓకే, ఇదేంటి దీని దూడ ఇది?
కానీ సురుకుదనం ఎక్కువ. అవునండి, మినీ మినీ
ఓకే, ఇప్పుడు దీని మార్కెట్ ధర ఎంత ఉంటుంది?
ఇది మార్కెట్ ధర వచ్చేసి రెండు నుంచి మూడు లక్షలన్నర వరకు ఉంటుంది.
ఓకే, అంటే పాలు తక్కువగా ఉత్పత్తి చేస్తూ ఉంది, మరి అంత కాస్ట్ ఎందుకు?
ప్లేస్ తక్కువ ఉంటుంది, తక్కువలో బడ్జెట్లో ఉంటుంది, తక్కువ ప్లేస్ ఉంటుంది, ఇంట్లో పెంచుకోవచ్చు అనేది ఒక అభిప్రాయం.
ఓకే.
కుక్కలకు ఉన్నంత ఇది కూడా రేటు అవ్వదు దానాలో కానివ్వండి.
ఓకే, అంటే గృహప్రవేశాలకు ఎక్కువగా వీటిని తీసుకెళ్తూ ఉంటారా?
అది కాక చాలా చేసి వీటి తీసుకెళ్తాం తీసుకెళ్తాం చాలా దూరం తీసుకెళ్తాం.
ఓకే.
ఎందుకంటే బిల్డింగ్ మీదకి పై ఫ్లోర్కి వెళ్ళాలంటే లిఫ్ట్లో పట్టదు, మెట్లెక్కి వెళ్తుంది, దిగుతాం కూడా జాగ్రత్తగా దిగుతుంది. కొంతమంది పెద్ద ఆవులను తీసుకెళ్తారు, మళ్ళీ ఎక్కటమే కానీ మళ్ళీ దిగటం ఉండదు, మళ్ళీ మెషిన్లతో దించి.
ఓకే, వీటిల్లో కూడా పుంగనూరు జాతికి సంబంధించిన ఆవుల్లో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంది, ఒక్కొక్క రకంగా ఉంది. ఏంటి అంటే వాటిల్లో కూడా మళ్ళీ కొన్ని బ్రీడ్స్ ఉంటాయా?
రకరకాల బ్రీడ్స్. తర్వాత అది ఆ బ్రీడ్సే కాదండి, ఇది ఒక ఇప్పుడు ఇంక పొట్టిగా ఉందనుకోండి, ఇది ఒక రకం. అట్లా తల్లిని బట్టి తండ్రిని బట్టి ఆ క్రాసింగ్ని బట్టి ఉంటుంది అన్నమాట.
ఓకే, వీటికి ఎక్కడ ఎలా క్రాసింగ్ చేపిస్తారు మీరు?
ఈ నందుల్ని కొనుక్కొస్తాం, గిత్తల్ని ఖచ్చితంగా కొంటాం.
ఓకే, అంటే సహజసిద్ధంగానే జరిగిద్ది అనమాట ఆ ప్రక్రియ.
మొత్తం అంతే చేస్తాం. గోశాలలో డాక్టర్తో అట్లా చేపించేది ఉండదు. డాక్టర్తో ఇంజక్షన్స్ కృత్రిమ అవి చెయ్యం. వాటి ధర్మంగా వాటికి గిత్తల్ని ఆవు
వీటి వీటికి ఏంటి వ్యాక్సినేషన్స్ కానీ ఇలాంటి ఏదైనా ఇస్తుంటారా?
ఇవ్వం.
కొంతమంది ఏంటంటే పాల ఉత్పత్తి పెరగడానికి కొన్ని ఇంజెక్షన్స్ చేస్తూ ఉంటారు కదా, సో వీటి వీటికి అలా
అది పాపం, అది పాపం అండి, అది చెయ్యం.
అవును
సహజంగా అది దాన్ని అట్లాగే వదిలేస్తాం. ఎన్ని లక్షలు ఆవైనా సరే అది టయానికి ఇది అవటమే తప్ప. కానీ కొన్ని మెరుగైన వైద్యాలు మన సొంతంగా ఏంటంటే తమలపాకులు ఒకటి తినిపిస్తాము. తర్వాత మనకి దానాలో ఏమన్నా మామూలుగా చేసేసి మెంతులు కానీ ధనియాలు, తర్వాత కొన్ని రకాలు అవి మనం దంచి దానాలో వేపిస్తాం.
ఓకే.
వాము ఎక్కువ తినిపిస్తాం. వా కడుపులో ఏదన్నా నల్లి పురుగు కానీ ఏదన్నా ఉంటే కూడా బాగా ఉంటుంది.
ఏంటి దానివల్ల ఉపయోగం ఏంటి? నులు పురుగులు ఉన్నా చనిపోతాయి అంటారా?
అట్లా
ఓకే, అంటే డీవార్మింగ్ ఇంజెక్షన్ బదులు మీరు ఇవన్నీ వాడుతూ ఉంటారు.
ఈ సైజింగ్ వాడుతుంటాం. వాము ఎక్కువ తినిపించడం, తర్వాత ఎల్లుల్లిపాయ, వీటిలాగానే బెల్లం ఐటిని అట్లా ఎక్కువ పెట్టాం.
వీటికి పాలకి ఏదన్నా ప్రత్యేకత ఉందా?
పాలది చాలా ప్రత్యేకత ఉంది ఆయుర్వేద దాంట్లో, చాలా ప్రత్యే చాలా ఎక్కువ ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి.
ఔషధ గుణాలు ఉన్నాయంటారా? ఓకే.
పది లీటర్ల పాలు సమానం ఇది ఒక హాఫ్ ఒక హాఫ్ లీటర్ సమానం, అంత కాస్ట్ ఉంటాయి.
అంటే కపిల ఆవుకు సంబంధించిన పాలు ఎక్కువ ధర ఉంటాయా మార్కెట్లో, లేదంటే పుంగనూరు ఆవుకు సంబంధించిన పాలు ఎక్కువ ధర ఉంటాయా మార్కెట్లో?
పుంగనూరు ఆవు పాలే ఎక్కువ ధర ఎక్కువ ఉంటుంది, అంతేగాని ఈ ఆవు పాలు ఎక్కువ ధర చాలా ఎక్కువ ఉంటాయి.
ఓకే ఓకే. అంటే మీ దగ్గర రకరకాల బ్రీడ్స్ అయితే ఉన్నాయి కదా, ఆ బ్రీడ్స్ అన్నింటిలో కూడా ఎక్కువ పాల ఉత్పత్తిని చేసేటువంటి బ్రీడ్ ఏది, అలాగే ఎక్కువ అంటే ఏ బ్రీడ్కి సంబంధించినటువంటి పాలు ఎక్కువ ధర పలుకుతూ ఉన్నాయి మార్కెట్లో?
మార్కెట్లో పుంగనూరు పాలే ఎక్కువ ధర ఉంటుంది. మంది ఎక్కువ డైరీ కాదు కదా, గోశాలకి మనకి ఇష్టంతో తెచ్చుకున్న ఆవులు మన ఇష్ట ప్రకారం చేసుకుంటున్నాం కదా, అంతేగాని ఎక్కువ పాలు ఇచ్చే అనేది ఈ జాతుల్లో దొరకవు, కష్టం.
ఓకే. ఇంకా ఇంకా ఏ జాతులు ఉన్నాయి గురుగారు?
ఇది వచ్చేసేసి సాయివాలు, సాయివాల్.
ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఆవు సాయివాల్ జాతికి చెందినటువంటి ఆవు. ఈ ఆవుకి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయని చెప్తున్నారు. ఈ ఆవుకు ఉన్నటువంటి ఆ ప్రత్యేకతలు ఏంటి, దీని పాల ఉత్పత్తి ఎలా ఉంటుంది, ఇది ఏ దానా ఎక్కువగా తీసుకుంటుంది, దీనికి వెన్న శాతం ఎలా వస్తుంది అనేది పూర్తిగా మనం తెలుసుకుందాం. ప్రస్తుతం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సుబ్రహ్మణ్య స్వామి గారు నమస్తే అండి.
అయ్యా నమస్కారం అండి.
ఈ జాతి పేరేంటి, ఈ జాతికి ఉన్న ప్రత్యేకత ఏంటి?
ఇది సాయివాల్ ఆవు అంటారు. ఇది మనకు పంజాబ్ నుంచి రాజస్థాన్ వాళ్ళు ఎక్కువ ఈ బ్రీడ్ని, పాకిస్తాన్ బోర్డర్లో కూడా బాగుంటాయి.
ఓకే, పాకిస్తాన్లో ఎక్కువగా ఉంటాయా?
ఎక్కువ ఆ బోర్డర్లో నుంచి ఎక్కువ వస్తాయి మనకి. కానీ చాలా నిదానం ఉంటాయి, చాలా మనుషులు చాలా చిన్న, చాలా బుద్ధిగా ఉంటాయి, చాలా బుద్ధిగా ఉంటాయి.
ఓకే, సున్నిత సున్నితంగా ఉంటాయి అంటారా?
పాలల్లో మాత్రం చాలా బాగుంటాయి. ఒక నాలుగు నుంచి ఆరు లీటర్ల వరకు ఇస్తుంది పూటకి.
పూటకా? ఓకే
రోజుకు ఒక పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది.
ఓకే
దానా మామూలు దానానే, ప్రత్యేకత ఏం తీసుకోదు.
ఓకే. ఏ దానా ఎక్కువగా వాడుతుంటారు?
మన మనకు వచ్చేసి పత్తి చెక్క, కందిపొట్టు, గోధుమ పొట్టు వాడతాము. మనం ఏది ఇచ్చినా పాపం తీసుకుంటుంది, మనకి సెట్ అవుతుంది ఆవు.
ఓకే
చాలా బాగుంటాయి ఈ బ్రీడ్,
ఓకే. ఏ వాతావరణాన్నైనా ఈ బ్రీడ్ తట్టుకోగలదా?
తట్టుకుంటుంది. పాలకి బాగా
అంటే పాకిస్తాన్ వాతావరణం కొంచెం భిన్నంగా ఉంటుంది, మన భారతదేశ వాతావరణం కూడా కొంచెం భిన్నంగా ఉంటుంది కదా.
మనకి సెట్ సెట్ అయినాయి. మనకి మనకి ఆ వాతావరణానికి బాగా అలవాటు పడి బాగుంది.
ఓకే.
ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది తీసుకొచ్చి, చాలా బాగుంది.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు దీన్ని?
దీన్ని ఒకసారి ఒక డైరీలో కొనుక్కొచ్చాం, ఒక డైరీలో కొనుక్కొచ్చాము.
ఏంటి దీని మార్కెట్ ధర ఎంత ఉంది?
మార్కెట్ ధర వచ్చేసి ఒక లక్షా ముప్పై వేలు ఉండేది. మనకి గోశాలగానే ఒక లక్ష రూపాయలకి ఇచ్చారు, దాన్ని తీసుకొచ్చుకున్నాం.
ఓకే ఓకే ఓకే. రోజుకైతే పదిహేను లీటర్లు పాలిస్తుంది.
లేదండి, పది నుంచి పన్నెండు లీటర్లు ఇస్తుంది.
పన్నెండు లీటర్లు.
దానా ఏదైనా
ఏంటి దీని పాలు మార్కెట్ ధర ఎలా ఉంది అంటే ఈ బ్రీడ్కి?
వంద రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు ఉంటుందండి, అంతే అంతే.
ఈ బ్రీడా? ఓ, అంటే కొంచెం కాస్ట్లీ. ఏంటి దీని పాల వల్ల ఏదైనా ఉపయోగం ఉందా?
లేదండి, మామూలుగా మన ఒంగోలు జాతి లాగానే, అంతేగాని వెన్న శాతం కూడా బాగుంటుంది.
వెన్న శాతం ఎలా ఉంటుంది, ఏమాత్రం వస్తుంది?
ఇక అంతే ఉంటుందండి, ఎంత శాతం మన ఒంగోలు ఆవు లాగానే ఉంటుంది, బాగుంటుంది.
ఓకే, చాలా సున్నిత మనస్కురాలు అనమాట ఇది.
చాలా బుద్ధిగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
దా. ఓకే
ఓకే.
ఓకే గురుగారు, thank you.
Okay.